హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మన పెన్షనర్స్ కోసం ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. రేపటి నుంచే చెల్లింపులు ప్రారంభం అని ఒక తాజా అప్డేట్ అయితే సోషల్ మీడియాలో మరియు ఉద్యోగ పెన్షనర్ల గ్రూపుల్లో తెగ వైరల్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ విషయం గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరు కూడా లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుంది అండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్ ప్రకారం పెన్షన్లకు సంబంధించిన బకాయిల చెల్లింపు విషయంపై మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు అని చెప్పి ఒక అప్డేట్ చూస్తూ ఉన్నాం. రేపటి నుంచే బకాయిల చెల్లింపులు ప్రారంభం. ఇది నిజంగానే మన పెన్షనర్స్కు పెద్ద ఊరట కలిగించే వార్త ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారండి. మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కాదు. ఇక పెన్షనర్కు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ అవసరమైన క్లెయిమ్స్ని ప్రాధాన్యత క్లెయిమ్లో అయితే క్లియర్ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అత్యవసర వైద్య బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంటు, పిల్లల వివాహాల వంటి అత్యవసరాల బిల్లులు, పదవీ విరమణ వరకు పేరుకుపోయిన మొత్తం బకాయిలు వాటిని తక్షణమే విడుదల చేయాలని సంబంధిత శాఖలకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారండి. ఇక ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా ఈ అంశంపై సానుకూలంగా స్పందించారు. మొత్తానికి పెన్షన్పై ఎలాంటి భారం ఉండకుండా ఉన్న బకాయిలను తప్పక చెల్లిస్తామని చెప్పారు. అలాగే ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పెన్షనర్స్కు న్యాయం జరగాలి అంటే జరిగే విధంగా ముందుకు సాగుతామని కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఇది నిజంగా పెన్షన్కు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. పెన్షనర్స్ దగ్గర వేల కోట్ల బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి పెన్షనర్స్కి సంబంధించి. ఇక ఇవి ఇప్పుడు ప్రాధాన్యతతో ఈ యొక్క బిల్లులు విడుదల చేయడానికి ప్రభుత్వం ముందుకు రావడం అనేది నిజంగా ఒక సంతోషకరమైన వార్త. ఇక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి పెన్షనర్స్ జీవన ప్రమాణం గురించి వివరించారు. దాంతో ప్రభుత్వ కనీస జీవన ప్రమాణానికి చట్టపరమైన ప్రయాణం ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోందండి. అంటే పెన్షన్ తగ్గదు, జీతం తగ్గదు, కనీస జీవన స్థాయి రక్షణలో ప్రభుత్వం నిలబడుతుంది. మొత్తానికి రేపటి నుంచే చెల్లింపులు అయితే పెన్షన్లకు, ఏపీ పెన్షన్లకు ప్రారంభం అవుతూ ఉండడం, పెండింగ్ బిల్లులు క్లియర్ అవుతూ ఉండడం, మంత్రుల సానుకూల స్పందన ఇవన్నీ కలిపి పెన్షనర్స్ కోసం ఒక పెద్ద పండుగ వాతావరణం అయితే నెలకొందండి. నిజంగా ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you for watching.